మార్నింగ్ ఫోర్ థర్టీ అయింది. ఎక్కడికి బయలుదేరుతున్నా తెలుసా? ఇప్పుడు Guntur వస్తున్నా, మన Gunturకి వస్తున్నా. Gunturలో లక్ష్మీపురంలో ఒక ప్రాపర్టీ వచ్చింది స్టోర్ పెట్టడానికి మన Missamma. సో చూస్తాం కానీ బయలుదేరుతున్నా. అలా Guntur అనగానే ఎన్ని గుర్తు వస్తున్నాయో నాకు, ఎందుకంటే అసలు నాకు చాలా స్పెషల్. మా అమ్మ పుట్టి పెరిగిన ఊరు Guntur. నేను, మా చెల్లి, మా తమ్ముడు ముగ్గురు కూడా చిన్నప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి సెలవులకు వచ్చేవాళ్ళం. సమ్మర్ హాలిడేస్కి బాగా గోల గోల చేసేవాళ్ళం. బాగా మాకు ఏమన్నా కావాల్సిన కొనలేదనుకో, కొనిపెట్టకపోతే మా నాన్నమ్మ ఉండేవాడు, బాగా సినిమాలకి షికార్లకి అన్ని తీసుకెళ్ళేవాడు, బేకరీ ఐటమ్స్ అన్ని కొనిపెట్టేవాడు. ఇంకేదన్నా కూడా కొనిపెట్టకపోతే మాకు కావాల్సింది, ఏ పదండి అయిపోదాం ఇంకా మంగళగిరికి, ఏంటి వీళ్ళు మనకు కొనిపెట్టేది అని నేను హడావుడి చేసేవాడిని. మా చెల్లి మా తమ్ముడు బ్యాగులు సర్దేసేవాళ్ళు. అలా ఎన్నో ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. సో ఇప్పుడు ఏంటంటే Gunturలో లక్ష్మీపురంలో ప్రాపర్టీ చూసి ఓకే అయిపోతే ఇంక మన స్టోర్ వచ్చేసిద్ది Missamma అక్కడికి Gunturకి. తర్వాత Guntur అయిపోయాక అలా మంగళగిరి వెళ్ళి మా తమ్ముడి దగ్గరికి మా అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకొని అలా కలిసి, ఆ తర్వాత అటు అన్ని విషయాలు ఇందులో చెప్పేసి అట్లాగా చూస్తున్నాను. Stay Tune Missamma, ఇంకా అప్డేట్స్ వస్తుంటాయి. Missamma మాది కాదు మనది.